మంచిర్యాల జిల్లా జైపూర్ మండల్ సేట్పల్లి గ్రామంలో శ్రీ కోదండ రామాలయంలో రెండవ రోజు భజన సప్తాహం ఘనంగా జరుగుతుందని ఆలయం యొక్క విశిష్టత అనుభవాలను ఆలయ పూజారి మరియు గ్రామస్తులు తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. చెట్పల్లి కోదండ రామాలయం ఇది ఒక మిరాకిల్. ఈ మిరాకిల్ ఎట్లా అంటే, ఒకరోజు చాగంటి కోటేశ్వరరావు రామాయణం వింటుంటే అనుకోకుండా మనసులో అనుకున్న ఈ రామాలయం జీవితం చివరి వరకైనా ఈ రామాలయం చెట్పల్లి గ్రామంలో కావాలనుకున్న స్వామి విన్నట్టున్నాడు. ఒక సంవత్సరం లోపలనే ఈ ఆలయం పూర్తయింది. ఈ ఆలయం పూర్తయిన తర్వాత ప్రతి ఏది అనుకున్నా ప్రతి ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది ఆలయం కూడా ప్రతి చందా ప్రతి ప్రతి ఒక్క భక్తుని చందాతో నిర్మించిందే. ఈ చందా ఈ ఆలయానికి ప్రతి ఒక్కరు సహకరించిండ్రు. ఇప్పటికీ ఇట్లా సహకరిస్తున్నారు ప్రతి కార్యక్రమానికి. ఏ కార్యక్రమం చేసినా లోటు లేకుండా నిర్ నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇక ముందు కూడా ఇలాగే అందరూ సహకరించి ఈ కార్యక్రమాలు జరిపించాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
శివగంగాధారి దయాకరో శివగంగాధారి కృపాకరో హే త్రిపురారి కృపాకరో హే హే త్రిపురారి దయాకరో శివగంగాధారి శుభ మంగళకారి రామ మధుర శుభ మంగళకారి అలకు నిరంజన త్రిశూలధారి అలకు నిరంజన త్రిశూలధారి దయాకరో కృపాకరో రక్షాకరో భూతా భండారి దయాకరో కృపాకరో ప్రభో శివగంగాధారి రామ మధుర శుభ మంగళకారి రామ మధుర శుభ మంగళకారి అలకు నిరంజన త్రిశూలధారి అలకు నిరంజన త్రిశూలధారి దయాకరో కృపాకరో రక్షాకరో భూతా భండారి గోవింద సాయి కృష్ణ గోవింద గోవింద సాయి కృష్ణ గోవింద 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 సాయి కృష్ణ గోవింద గోవింద గోపాల సాయి గోవింద గోవింద గోపాల సాయి కృష్ణ గోవింద కృష్ణ గోవింద గోపాల సాయి కృష్ణ గోవింద గోవింద గోపాల కృష్ణ గోవింద గోవింద
వరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు సరి హనుమంతు.
అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాదిని పురస్కరించుకొని మనం సప్తమి ఏడు రోజుల భజన అఖండ బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా రాముని సీతారాముల దయ వలన జరుపుకోవాలని కోరుకుంటూ.
నారాయణ. అందరికీ భగవద్ బంధువులందరికీ విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. మన మన షెట్పల్లి కోదండ రామాలయంలో ప్రతి సంవత్సరం లాగానే భజన సప్తాహం నిర్వహించుకోవడం జరుగుతుంది. దాదాపు ఐదు సంవత్సరాలుగా మేము మేము ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటున్నాము. ఆ విధంగా అంగరంగ వైభవంగా దాదాపుగా కన్నుల విందుగా ఈ కార్యక్రమం జరుగుతుంది ప్రతి సంవత్సరం. మేము ఎంతో ఆనంద ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మా గ్రామ ప్రజలందరూ కూడా చాలామంది పాల్గొంటున్నారు. గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల మా తోటి భజన బృందాలు కూడా మాకు సహకరిస్తున్నాయి. అందరికీ మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా వారం రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మేము గోపాల కాలువ ద్వారా ఈ కార్యక్రమం ముగిస్తుంది. తర్వాత మా శ్రీ రామచంద్రుని కళ్యాణం చేసి తదనంతరం సాయంత్రం పురవీధుల్లో రథంపై మేము ఊరేగింపడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం దాదాపు ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. దాదాపు అందరూ అధిక సంఖ్యలో చుట్టుపక్కల గ్రామాలు కానీ వేరే జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. అందరికీ వచ్చినందుకు రాబోయే వారికి కూడా మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
జై శ్రీరామ్.